శివాడేమో ఆరు లైన్లున్నాయిస్తే రెండు లైన్లు అన్ని లైన్లో మన కలుపుకుంటే இவேட்டன ஒன்றுல கொஞ்சம் நமக்கு இம்பந்தகரங்க வந்து பார்த்தா சரிங்களா ஒரு கிளாட் தெரியாதே அதோட கனாலுது நீங்க இந்த வரதுக்கு விக்கறேன் 땡큐 சார் இந்த மாதிரி ஒரு சாலிடா

కూడా డిఫన్ చేయట్లేదు వీళ్ళందరినీ పెడతారు ఇది కాకుండా రెవెన్యూ సిబ్బంది కూడా కొంతమంది క్లాస్ లో క్లాస్ లో ఎంప్లాయీస్ కూడా

అధికారులు శాసన శాసన అధికారులు ఆలయ అధికారులు ముభులు యావై మంది వచ్చిన తర్వాత స్వామివారి వద్ద సంకల్పం చేసుకొని స్వామివారి లోక సంరక్షణ వారి అనుగ్రహం తీసుకొని వారి అర్చన ఆరాధన మహామగ్రాంతి తీసుకొని తర్వాత స్వామివారి ప్రత్యక్షంగా స్వామివారి ఉత్తర స్వామివారులకు వరకు శ్రీ శ్రీ తరంలో సముద్ర మూడు గంటలు స్వామివారు ప్రవేశమయ్యి అక్కడ స్వామివారి ఆరాధన ఆస్థానంగా లాభింపబడి అందరి గోత్రములు అందరి నామదేవులు పఠింపబడి స్వామివారి స్వామివారిని అనుగ్రహం తీసుకొని మహా ఎవ్వు మహా మంగళాధ్యాయివై మంది భక్తులను మూడు మూడున్నర గంటలకు వైకుంఠ ద్వారా దర్శనం ప్రారంభమవుతుంది యాభై మంది భక్తాదులు ఎటువంటి బంధులు లేకుండా సోమవారం అంతా వెయిట్ చేసి స్వామివారిని దర్శించి ప్రసాదం చేసి స్వీకరించి స్వామివారి అనుగ్రహాన్ని భాగం కావాల్సిందిగా కోరుతున్నాము అయితే నిన్న ధర్మంలో జరిగిన సంఘటన దాన్ని ఉంచుకొని ఇక్కడ కూడా ఏమీ జరగకుండా మన జాగ్రత్త మనము పాటిస్తూ పోలీసు వారు కానీ అధికారులు కానీ అందరి సహకారంతో చేయప్రదంగా చేయాలని ఆకాంక్షిస్తూ స్వామివారి అనుగ్రహాన్ని భాగం కావాల్సిందిగా అందరినీ ఆయుర్ ఆరోగ్య ఐశ్వర్య ప్రసాదించి సల్లగా ఉండాలని ఆశిస్తూ శుభోదయ శ్రీ హిందూ బంధువులందరికీ ప్రత్యేకంగా విన్నవారా ముకొడే కనసి అత్యంత ప్రతిష్టాత్మకమైన అంతిద ప్రబోధనమైన తది నర్సి ప్రసాద దర్శించుకోవడానికి మన పూజ్యులం ఉంటే దప్ప అవకాశం లేదు అలాంటి నరసింహ స్వామిని ముప్పోటి ఏకాదశి రోజు ఉత్తర ద్వారం ద్వారా ఉత్తర ద్వారం దగ్గర మనం దర్శించుకొని మనం ఈ సంవత్సరం అంతా సుఖంగా సంతోషంగా జాగ్రత్తగా భద్రంగా ఉంటామనే పూర్తి విశ్వాసంతో హిందూ అనే ప్రతి ఒక్క ప్రతి ఒక్కరు కుటుంబ సమేతంగా వచ్చి దర్శనం చేసుకునే అత్యంత ప్రతి సంవత్సరం వచ్చిన ఉత్తర ద్వారంలో స్వామిని చూడటం అనే దానికి మనకు తృప్తి లేకుండా ఇంకోసారి అవసరం లేదు అనుకునే కాన్సెప్ట్ ఇది ఇది ఒక చాలా కాలంగా అనుభవిస్తున్నాం కానీ ప్రజా పెరిగిపోవడంతో భక్తుల సంఖ్య పెరిగిపోవడంతో రకరకాల మూవ్మెంట్ రిస్ట్రిక్షన్స్ అనేవి ఉంటున్నాయి కానీ ఇక్కడ విచిత్రం పది రోజులైనా తిరుమలలో జరుగుతుంది మూడు రోజులైనా కథలో జరుగుతుంది హిందువులందరూ స్వామిని దర్శించుకోవడంలో ఇనిషియల్ గా అంటే ఫర్ అబౌట్ హాఫ్ అన్ తప్పితే ఎక్కడ కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా చాలా సంవత్సరాలుగా జరుగుతుంది కందికుంట వెంకటప్రసాద్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అత్యంత శోభాయమానంగా జరుగుతుంది ఇది ఈసారి మళ్ళీ సార్ రిపీట్ అవుతుంది కాబట్టి ఈ శోభాయమానాన్ని ఈ అద్భుతాన్ని తెలియించడానికి మనం అంతా చేస్తున్న అదృష్టం ఇక్కడ పోలీస్ వాళ్ళు కానీ రెవెన్యూ వాళ్ళు కానీ మున్సిపాలిటీ వాళ్ళు కానీ చేసే అప్పీలు మన కోసం మనందరి బాబు కోసం మనందరి ఆరోగ్యం కోసం ఈ కాలంలో మళ్ళీ కొన్ని రూవర్స్ వస్తున్నాయి కాబట్టి ఈసారి ఇంకొద్దిగా జాగ్రత్తగా చేస్తున్నారు కాబట్టి మనం అందరం మనం అర్థం స్వామి వారి ఆశీస్సులు తీసుకున్నాం ప్రశాంతంగా తీసుకున్నాం సరణంతో ఉందాం జాగ్రత్తగా ఉందాం కాబట్టి ఈసారి చేసే ఏర్పాట్లలో గుణాత్మకత ఉంది ప్రాక్టికాలిటీ ఉంది కాబట్టి జాగ్రత్తగా మీరు మూడున్నరకు మొదలైతే ఒక హాఫ్ అన్ అవర్ తప్పితే మిగతా అంతా వాక్అౌట్ ఓకే రావడం పోవడం అయితే జరుగుతుంది కాబట్టి ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని పూర్తిస్తులయ్యి నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఈ అవకాశం వచ్చేంత వరకు మీరు ప్రశాంతంగా సుఖంగా సంతోషంగా కుటుంబాలతో ఉన్నారని ఆశిస్తూ ఈ ఈసారి మా తరఫున కావలసినంత మంది వాలంటీర్లు కోటి కూడా పదకొండు లిస్టింగ్ ఎన్నిస్టింగ్ చేస్తున్నారు మేము పోలీస్ వాళ్ళ హ్యాండ్ చేస్తున్నాము काफ़ी मार्क्स ऑगस्ट साल दूध वाले आजमाने में काबूचु राजकीय आजमाने में काबूचु सांस्कृतिक काल में काबूचु प्रोजेक्ट में काबूचु थैंक यू वाले टीम बड़ा हाँ वाले टीम बड़ा हाँ हाँ वाले टीम बहुत ही सेट ऑफ़ जस्ट लास्ट टाइम वाले मेरे मायने में मैं प्लान देखूँगा मैं मिस्टिस्ट

అందరికీ దర్శనం చాలా నెమ్మదిగా ప్రశాంతంగా అందుకుంటుంది దీంట్లో తోపులాటలు ముందు వెనకలు నేను ముందు దర్శనం అనే పోటీ తత్వం లేకుండా ప్రజలందరూ కూడా నెమ్మదిగా మనశ్శాంతిగా దేవుడి మీద స్మరిస్తూ వచ్చి దర్శనం చేసుకోవాల్సిందిగా మరీ మరీ వినియోగం చేస్తున్నాం అలాగే శానిటేషన్ సంబంధించి మున్సిపాలిటీ నుంచి మాట వీధులు నాలుగు వీధుల్లోనూ శానిటేషన్ మీద ప్రత్యేకత తీసుకుంటున్నాం కాంగ్రెస్ ఏర్పాటు చేస్తున్నాం ఆనందంలో జరిగేది ఎక్కడ కూడా ఎలాంటి ఉద్దేశం లేకుండా ఎక్కడ కూడా ఎలాంటి నిర్లక్ష్యం లేకుండా అన్ని ఎంతగా అప్పుడు అలాగే వాడ మీద నాలుగు కూడా దాని ప్రాకర్స్ పెట్టి వాటర్ టైప్ స్టేట్ చేయాలని నిర్ణయం తీసుకున్నాం ఈసారి టెంపుల్ లో కూడా ప్రసాదాలు పంచే దగ్గర దగ్గర కూడా శుభ్రత నీటిగా ఉండేట్లుగా మున్సిపాలిటీ నుంచి ఆ అలాగే నీటి సదుపాయాన్ని కూడా కల్పన చేస్తున్నాం భక్తులు ఎవరు వాళ్ళకి అందరూ అని తోసుకోవడం కానీ ముందు ఎక్కడ లేకపోవడం కానీ లేకుండా మనశ్శాంతిగా ప్రశాంతంగా చేసుకోవాలని మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం మున్సిపాలిటీ నుంచి అంత మున్సిపల్ సిబ్బంది మొత్తాన్ని ఇక్కడికే కేంద్రీ గురించి ఈ రోజు రాత్రి నుంచి ఈ రెండు రోజులు స్వామి గారి దర్శనం అయిపోయి ఈ కైంకర్యాలన్నీ ముగిసే వరకు కూడా కదిరి మున్సిపాలిటీ నుంచి మేమందరం చాలా శక్తుల అందుబాటులో ఉంది మీకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకున్నామని భక్తులు మనశ్శాంతిగా దేవుణ్ణి స్మరిస్తూ ప్రశాంతంగా దర్శనం చేసుకోవాలండి ఎలాంటి ముందు వేదికలు ముందు దర్శించుకోవాలని వేషజాలకు వెళ్లకుండా అందరు సమయంలో వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవాలని మరియు మరి చేస్తున్నామండి జై శ్రీ

దేవాలయం నుంచి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ట్యూరిస్ ఏర్పాటు కానీ అలాగే మంచి వసతి అందరికీ కూడా ఉచిత ప్రసాదాలు ఏర్పాటు చేయడము ఎటువంటి ఇబ్బంది లేకుండా దర్శనానికి కూడా పోలీసు వారి సహాయంతో అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది అలాగే మున్సిపాలిటీ వాళ్ళు కూడా ఈ మాలవీధులు మరియు ప్రసాదం డిస్ట్రిబ్యూట్ చేసే దగ్గర పూర్తిగా వార్షిత గురించి ప్రత్యేక శ్రద్ధ వహించి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు పోలీసు వారు ట్రాఫిక్ కంట్రోల్ చేయడము క్రౌడ్ కంట్రోల్ చేయడము ఈ రెండు అంశాల మీద ప్రత్యేక దృష్టి పెడతా ఉన్నారు అలా కాకుండా ఇంకా మీరు ఏదైనా సజెషన్స్ ఇస్తే అవన్నీ కూడా మేము ఎక్ఫై చేసుకొని ఎటువంటి అమాజకీ సంఘటన ఇబ్బందులకు జరగకుండా ఈ యొక్క కార్యక్రమం అత్యంత వైభవంగా జరగడానికి అన్ని ఏర్పాట్లు చేస్తామని చెప్పేసి పార్టీ కూడా వీటిలో క్లిఫ్ఫై చేస్తూ ఉన్నారు ఈ సంవత్సరం ప్రత్యేకమైన దృష్టి పెట్టి స్థానిక శాసనసభ్యులు అత్యంత వైభవంగా జరగడానికి పూర్తి సహాయ సహకారం అందిస్తున్నారు మీరు అన్నింటినీ కూడా మీరు దృష్టిలో పెట్టుకుని మీరు ఈ రోజు ఎనీ టైం ఈవినింగ్ లో కానీ నైట్ లో కానీ ఏ ఏం మీ దృష్టికి వచ్చిన ఏమైనా నెగిటివ్స్ ఏమైనా కూడా ఖచ్చితంగా దృష్టి తీసుకోవడానికి వాటిని అయితే రెక్టిఫై చేసుకుని భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ కార్యక్రమం పూర్తిగా జయప్రదం చేయడానికి అన్ని ఏర్పాట్లు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంలో మీకు చేస్తాం అందరికీ నమస్కారం వేదికల గురించి ఆలయ ప్రధాన అధికారులు ఈవో గారికి మన ప్రియుల ఎమ్మెల్యే గారికి ఆర్టీఓ సార్ గారికి మున్సిపల్ కమిషనర్ గారికి ఇతరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను ముఖ్యంగా ఈ మీటింగ్ యొక్క ప్రధాన ఉద్దేశం మన ఎమ్మెల్యే గారు ఏర్పాటు చేయడం అనేక పరిస్థితులంతా కూడా మనందరం కూడా సోషల్ మీడియా ద్వారా కానీ ద్వారా కానీ అందరికీ తెలిసింది ఆలయ పూజల ద్వారా కూడా ఇప్పుడు చెప్పడం జరిగింది దాని దృష్ట్యా ప్రతి సంవత్సరం ఆదవి కాకుండా ఈసారి ప్రత్యేక పరిస్థితుల్లో ఈ పండుగ జరుపుకోవడం జరుగుతుంది అందువల్ల భక్తులందరికీ విజ్ఞప్తి వల్లగా ఏ అయినా కూడా మేము ఇచ్చేది కూడా మనందరం భద్రతగా శాంతిగా సేఫ్టీగా ఉండాలనే ఉద్దేశంతో మీకు ఇవ్వడం జరుగుతుంది ట్రాఫిక్ విషయంలో కానీ బయటకు పంపించినప్పుడు కానీ క్యూ లైన్లలో మిమ్మల్ని తొందరగా నడవమని చెప్పినప్పుడు కానీ ఇదంతా కూడా భక్తుల యొక్క భద్రతను ఉద్దేశించే మేము చేసే తప్ప ఇందులో ఏమీ లేదు అందరూ కూడా ప్రశాంత వాతావరణంలో లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు తీసుకొని అందరూ కూడా శాంతియుతంగా ఈ ప్రోగ్రామ్ చేయవంతమైనట్టుగా సహాయ సహకారాలు అందించాలనుకోరు అదేవిధంగా భక్తులందరికీ ముఖ్యంగా విజ్ఞప్తి వల్ల కొంత ఓపిక పట్టండి కొంచెం ఓపిక ఉంటే ఎందుకంటే మేము ఎప్పటిప్పటికీ అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుంటుంది వాటిని కొంచెం ఓరుకుంటే అందరికీ స్వామి దర్శనం జరుగుతుంది ప్రశాంత వాతావరణంలో కూడా వేడుకలు వస్తాయి మరి మరి ట్రాఫిక్ విషయంలో కూడా ఎక్కడైతే మీకు సూచనలు ఉంటాయో అన్ని పాయింట్ల దగ్గర కూడా మాల్ ఏర్పాటు చేయడం జరిగింది ఎక్కడెక్కడ మీకు సూచన ఇవ్వడం జరిగింది మొత్తం భక్తులందరికీ కూడా వాటిని తూజ ట్రాఫిక్ నిబంధనలు తూజా తప్పకుండా కూడా విజ్ఞప్తి చేస్తున్నాము ఈ అవకాశం ఈరోజు ఈ యొక్క సమావేశం ఉద్దేశం ఏంటంటే రేపు వైకుంఠ ఏకాదశి ముక్కోటి ఏకాదశి సంబంధించి చుట్టుపక్కల మన గ్రామస్తుల వారు పక్కన్న రాష్ట్రాల ప్రజలు కూడా రేపు ఈ యొక్క స్వామి యొక్క ప్రశ్నలు పొందాలని వస్తుంటారండి ఈ విధంగా ఈ యొక్క ఈ మీటింగ్ లోని ముఖ్యంగా మా యొక్క మన లోకల్ స్థానిక ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇప్పుడే మీ అందరూ మాట్లాడుకోవడం జరిగింది ఈ సంబంధించి చేసిన మా యువ గారు మరియు మా ప్రధాన గారు ఎస్పీ గారు అలాగే మన మిత్రులు అలాగే నుంచి అందరికీ అలాగే పాత్రిక రైతులు విలేకరికి అందరికీ కూడా నమస్కారాలు అండి ఈ యొక్క సమావేశం యొక్క మెయిన్ ఆఫీస్ ఇందులో అనుకున్నాం చెప్పారు ఏ ఒక్క చిన్న డిస్టర్బెన్స్ కూడా టోకీస్ గారు కానీ ఎటువంటి అసాంత అదే అసాంతం వెళ్లకుండా ప్రతి ఒక్క భక్తుడికి దర్శనం అనే సంపూర్ణంగా జరపాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేస్తున్న ఈ మీటింగ్ ఉద్దేశం అదే కాకుండా మీ అందరూ మనకి రేపు జరుగుతున్న ఈ యొక్క ఉద్దేశంలో అంటే ఈ యొక్క కార్యక్రమంలోని ప్రజలకి ఎటువంటి అవసరం కలగకుండా ముఖ్యంగా పోలీసు తరఫు నుండి లోపం లేకుండా ఏర్పాటు చేసుకుంటారు అలాగే శానిటేషన్ నుండి కూడా మృతకరించడం చేసుకుంటారు అలాగే మన వాలంటీర్స్ కూడా సాధిస్తా కొంతమంది వీటి అన్నిటికీ వాచ్ చేసుకుంటున్నాయి మీరు కూడా మీడియా ద్వారా భక్తులందరూ కూడా ఒక వాళ్ళు కూడా ఒక క్రమశిక్షణతో ఒకేసారి అందరూ ఒకేసారి దర్శనం చేసుకోవాలని అవలసింది కాకుండా ఒక లైన్ క్యూ అనేది ఒక డిసిప్లిన్ వెళ్ళాలని మీరు కూడా మా పత్రికా విలేకల్ ఈ యొక్క ప్రింటెడ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా తెలియజేయాలండి అదే అదే సందర్భంలో ఇప్పుడు ఏదైతే మనం నిర్ణయం తీసుకుంటాం నిర్ణయాన్ని కూడా వాళ్ళు దృష్టిలో పెట్టాలి ఇంకా ఇంకా కాకుండా ఇంకా చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఎక్కువ మంది కుటుంబాలకు వస్తుంటారు వాళ్ళు కూడా ఎప్పుడు అసౌకర్యం కలగకుండా ఇక్కడ ఏవైతే ఉన్నాయో ట్రాఫిక్ ఇదో ఇబ్బందులపైన ఆల్రెడీ మా గ్రూప్స్ కూడా పోస్ట్ చేసాం వాటిని కూడా మీరు తెలియజేయండి వీటితో మేము కూడా ఆ యొక్క రెవెన్ తరఫున చుట్టుపక్కల ఏ మండలంలో ఉన్నాయో ఆ కూడా డెకరేట్ చేసి ఇప్పుడే మేము కూడా మరి అప్పము కూడా అప్ప చెప్తామంటే ఏదైతే మ్యాన్ పవర్ పెరగడమే కాకుండా ప్రతి భక్తుడికి కూడా అసౌకర్యం కల కుటుంబంతో సంతోషంగా ప్రశాంతంగా వస్తూ వాళ్ళ సహకారంతో ఈ యొక్క కార్యక్రమం సభ గ్రాండ్ సక్సెస్ అవ్వాలి మన గవర్నర్ ఎమ్మెల్యే యొక్క ఆధ్వర్యంలో కవర్ అంటే చాలా చక్కగా జరగాలి అది కాకుండా మన కదిలి అనేది నాకు ఓన్లీ ఒక ఆంధ్రప్రదేశ్ చుట్టుపక్కల వాడు కర్ణాటక ఇవన్నీ కూడా ఈ చుట్టుపక్కల కూడా మనకి ఇది అక్కడ తిరుపతిలో ఎంత వైభవంగా ఉంటుందో మన కదిలీలో కూడా అదే రకంగా ఈ నరసస్వామి యొక్క ముక్కోటి ఏకాదశి యొక్క ఉత్సవాలు కూడా అందులో భాగంగా మొదటి ట్రైల్ మన ఎంత మార్చి తారీఖు అసలు ఉంది ఇది మనకు ఒక ట్రైల్లో ఒక టీచర్ నాటిది సో బిమాన ఫలా సక్సెస్ఫుల్ గా చేయాలంటే ఎంత తక్కువన మా యొక్క ప్రింటర్ ఎంత గోరుకుంటా అంటే నమస్కారం వుడన్ ఈజీ వరకు తిరుపతిలో జరిగినటువంటి ఘటన ఒక దురదృష్టకరమైనటువంటి ఘటన ఇది దీనికి పూర్తిగా అందరు కూడా చిందిస్తూ ఇది ఒక రకంగా మాకందరికి కూడా మేల్కొల్పుగా ఆలోచన చేసి ఈ రోజున అత్యవసర సమావేశం నిర్వహిస్తాం ఎందుకంటే పెద్ద ఎత్తున భక్తాదులు ఇచ్చేసేటువంటి పరిస్థితి ఉంటుంది ఇందాక ఈవో గారితో పెట్టి గత వైకుంఠ ఏకాదశికి ఎంతమంది అంటే అరవై నుంచి ఎనభై వేల మంది సంఖ్య చెప్తూ ఉంటారు అది పెరగచ్చు తగ్గచ్చు కానీ ఇంకో లక్ష పోవచ్చు లేదంటే యాభై వేలు రావచ్చు లేదు నలభై వేలు రావచ్చు లేదు ముప్పై వేలు అంటే వేల సంఖ్యలో అయితే వస్తున్నారు అది ఒకవేళ లక్ష సంఖ్య చేరితే మాత్రం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటాయి దానికి తగినటువంటి ఏర్పాట్లు చేసుకోవాలా అందులో నిన్నటి జరిగినటువంటి సంఘటన మా అందరికీ మళ్ళీ మరింత బాధ్యత పెంచింది అంతేకాకుండా ప్రజలను కూడా విజ్ఞప్తి చేయాలా మా వంతు బాధ్యతగా మేము ఒక అత్యవసర సమావేశాన్ని ఏర్పరచుకుని ఏర్పాట్ల విషయంలో కావచ్చు మీ భద్రత విషయంలో ప్రజల భద్రత విషయంలో కావచ్చు మరింత స్పృహతో పనిచేయాలనే ఆలోచన మేము వచ్చిన్నాం అంతే స్థాయిలో ప్రజలకు కూడా వచ్చేటువంటి భక్తాదులకు కూడా విజ్ఞప్తి చేస్తాం ఈ కార్యక్రమాలన్నీ ఒక ధార్మిక కార్యక్రమాలు ఒక నమ్మకంతో మనం అందరం కూడా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తాం ఎన్ని కూడా గ్రామోత్సవాలు ఏ ఒక్కరిదో కాదు నాదో డిఎస్పీ గారిదో ఈఓ గారిదో లేదంటే అర్చకులతో ఎవరికి ఒక్కరికి పరిమితమైంది కాదు మనందరి మన అందరి బాధ్యత మన అందరి కర్తవ్యం కిందనే ఈ కార్యక్రమాలు చేస్తాము ఇది ఒక ధర్మం కింద మనం అందరం కూడా ఆచరిస్తాము ఈ ఆచరించేటువంటి క్రమంలో మనందరికి కూడా ఒక నమ్మకం ఉంటుంది ఆ భగవంతుని ఫలానా సమయానికి ఫలానా రోజున మనం దర్శించుకుంటే మన జీవితాల్లో అందరికి కూడా మంచి జరుగుతుంది ఇటువంటి మంచి జరిగేటువంటి సమయంలో మరింత బాధ్యతగా మెలగాల్సినటువంటి అవసరం మనందరి మీద ఉందని చెప్పేసి కూడా మేము మీకు గుర్తు చేస్తూ ఉంటాం చిన్న చిన్న సంఘటనలు జరగడానికి కారణం ఏమంటే మానవ తప్పిదాలు మన మీద మనకు కంట్రోల్ లేకపోవడం ఏదో కొందరు మనం చేసేటువంటి కార్యక్రమాల వలనే ఇటువంటి అనుకోని సంఘటనలు జరుగుతాయి దాన్ని బాధ్యత ఎవరన్నా ఒకరిని చేయాల్ ఇది మంచిది కాదు ఇటువంటి మాప్ సైకాలజీతో జరిగేటువంటి ఘటనలకు ప్రతి ఒక్కరూ బాధ్యత వహించాల్సినటువంటి అవసరాలు ఉంటాయి కాబట్టి మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తాం మా వంతుగా మేము అప్రమత్తంగా ఉంటున్నాం మీకు కావలసినటువంటి దర్శనం ఏదైతే మీకు దర్శన భాగ్యం అనేది సంతోషంగా మీరందరూ కూడా కుటుంబ సమేతంగా వచ్చేసి మళ్ళీ దర్శనానంతరం కూడా ఇక్కడ నుంచి మీ సంతోషంగాని మీ నమ్మకం కానీ రెట్టింపు అయ్యే విధంగానే మేము మిమ్మల్ని ఇంటికి చేర్చాలనే ఆలోచనతో పనిచేస్తాం అంతే మీకు కూడా ఒక బాధ్యత ఉంది సహకరించాల్సినటువంటి బాధ్యత ఉంది చిన్న చిన్న సంఘటనకు ఎవరో ఒకరు ఇద్దరు ఆకుతాయిలు ఉంటారు లేదంటే కొద్దిగా పోపడే వాళ్ళు ఉంటారు సహనం తక్కువ ఉండేటువంటి వాళ్ళు ఉంటారు అటువంటి వాళ్ళు ఏదన్నా చిన్న చిన్నవి తోసుకోవడం తోసుకో ఊడుకోకుండా అని చెప్తున్నారు కానీ తోసుకోకుండా తిరణాలు జరగదు శబ్దం లేకుండా తిరణాలు జరగదు చెత్త వేయకుండా తిరణాలు జరగదు అదే రంగ కార్యక్రమాలు జరగవు ఇంత పెద్ద సంఖ్యతో జరిగిస్తాం ఇవన్నీ ఉంటాయి ఒక భాగం వాటన్నిటినీ కంట్రోల్గా చేయడానికి మీకు అసౌకర్యం కలగకుండా ఉండడానికి మేమందరం కలిసి పనిచేస్తున్నాం మీ వంతుగా మీరు చేయాల్సినటువంటి బాధ్యత ఏమంటే మాతో సహకరించమని చెప్పి ఎవరికి కూడా పోలీస్ వారికి కూడా చెప్తున్నారు మీరు టఫ్గా ఉండండి కానీ హార్ష్గా పోవద్దండి వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉండండి ఎక్కడైనా కూడా మీకు కూడా రోజంతా నిలబడి రకరకాలుగా మిమ్మల్ని ఇబ్బంది పెడతా ఉంటారు ఆలయ సిబ్బందిని ఇబ్బంది పెడతా ఉంటారు అసౌకర్యాన్ని గురి చేస్తూ ఉంటారు ఒకరిద్దరు సహనం కోల్పోతుంది కొద్దిగా రోజు ఒక ఇరవై నాలుగు గంటల పాటు అందరు సహనం పాటించినా సంయమనం పాటించినా సంతోషంగా ఈ కార్యక్రమం పూర్తి అవుతుంది సజావుగా ఈ కార్యక్రమం పూర్తి అవుతుందని చెప్పేసి మీ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తాను అందుకని ఈ రోజున ఈ సమావేశము అత్యవసర సమావేశం కింద ఏర్పాటు చేసింది పౌరులకు కూడా బాధ్యత గుర్తు చేయడానికి ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం అందులో మేమందరం కలిసి అప్పీల్ చేస్తే అదొక సందేశం మీకు స్పష్టంగా ఉంటుందని ఆలోచనతో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం కాబట్టి ఈ సమావేశాన్ని కానీ సందేశము ప్రాధాన్యతను కానీ మీరు అర్థం చేసుకుని రేపటి రోజున ఏదైతే కార్యక్రమం జరుగుతుందో వైకుంఠ ఏకాదశి మన ఊరు దైవము లక్ష్మీ నరసింహస్వామి కరుణా కటాక్షాలతో మనందరి జీవితాల్లో మంచి జరగాలని మన అందరి జీవితాల్లో సంతోషం రావాలని ఆరోగ్యం రావాలని సిరి సంపదలు రావాలని చెప్పేసి విధంగా మనం అందరం కూడా కలిసి నిర్వహించుకుందామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ చెప్తాను మా వంతుగా మాత్రమే బాధ్యత కాదు మన కూడా బాధ్యత ఉంది మాకెంత బాధ్యత ఉందో మీకు కూడా అంతే బాధ్యత ఉంది సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేది ప్రతి ఒక్కరిలో కూడా ఉండాలని చెప్పేసి కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ మీరు ఒక చిన్న ప్రసాదం కప్పు వాడేసి విసిరేసేటువంటి కార్యక్రమంలో కూడా మీరు బాధ్యతగా ఆలోచన చేసి ఉండేటువంటి డస్ట్బిన్లు వేయగలుగుతారు అదే రంగ ఎదురుగోడో ఎరకలోడో చూస్తున్నట్లు ముందుని నేను చూయకూడదని ఆలోచన వస్తే కూడా మీ వంతుగా బాధ్యత నిర్వహించినటువంటి వాళ్ళు అవుతారు ఇటువంటి చిన్న చిన్న కరెక్షన్స్ చేసుకొని చిన్న చిన్నగా తప్పిదాలు జరగకుండా ఆలోచన చేస్తే పెద్ద సంఘటనలకు దారి తీయకుండా ఉంటుందని చెప్పేసి కూడా మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ రేపటి రోజున జరిగేటువంటి వైకుంఠ ఏకాదశి సందర్భంగా మీకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ సిబ్బందిని కూడా ఒకటే కోరుతూ ఉన్నాం అధికారులను కూడా ఒకటే కోరుతూ ఉన్నాం అందరి సహాయ సహకారాలు ఉంటాయి మీ వంతుగా మనమందరం ఒకటే అనే భావంతోని ఈ కార్యక్రమం నిర్వహించాలని చెప్పేసి కూడా అప్పీల్ చేసుకుంటూ ఈ కార్యక్రమం అనేది ఒక నిబద్ధతతో ఒక సంయమనంతో జరగాలని చెప్పేసి కూడా కోరుకుంటూ అవకాశం కల్పించింది అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు అత్యవసరంగా రేపటి ముక్కోటి ఏకాదశిని నిర్దేశించి ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి హాజరైనటువంటి తదిరి నియోజకవర్గ రెవెన్యూ డివిజన్ అధికార యంత్రాంగానికి అదేవిధంగా పార్టీ క్యులకి వచ్చేసినటువంటి చేసినటువంటి ప్రభుత్వంలోకి పేరు పేరున నమస్కారాలు